నమస్తే, welcome to our channel. ఎన్నికల సమయంలో నకిలీ ఇళ్ల పట్టాల కేసులో ఇప్పటికే perni nani పేరు, అదేవిధంగా ఆయన కుమారుడైనటువంటి perni kittu పేరు వినిపిస్తుంది. మరి ఈ నేపథ్యంలోనే వారు చేసినటువంటి అక్రమాల పైన నాలుగు రోజుల్లో సమగ్ర నివేదిక ఇస్తామని చెప్పి రెవెన్యూ అధికారులు చెప్తున్నారు. అంటే మరో నాలుగు రోజుల్లో వీరిద్దరు అరెస్ట్ జరగనుందా అంటే అవుననే వార్తలు వస్తున్నాయి. ఇంతకీ ఎన్నికల ముందు సమయంలో ఏం జరిగింది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు TDP Leader KVP Chowdary గారు. ప్రస్తుతం ఆయన జూమ్ లో అటెండ్ అయి ఉన్నారు. వారిని అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. నమస్తే సార్. ఎన్నికల కోడ్ అమలైన తర్వాత perni nani, perni kittu అసలు అక్కడ భూములు లేని దానికి నకిలీ ఇళ్ల పట్టాలు మంజూరు చేశారని చెప్పి అభియోగాలు ఉన్నాయి సార్. మరి వాళ్ళ కనుసన్నల్లోనే ఈ తతంగం అంతా కూడా నడిచింది అని చెప్పి అభియోగాలు ఉన్నాయి. ఈ నేపథ్యంలోనే మరో నాలుగు రోజుల్లో రెవెన్యూ అధికారులు లోతుగా విచారించి అసలు లేనటువంటి భూములకి పట్టాలు ఏ విధంగా ఇస్తారు, ముందు రోజు కార్యాలయంలో తహసీల్దార్ కార్యాలయంలో వీటిని ఎందుకు రెడీ చేశారు, ఇవన్నీ కూడా అన్ని కోణాల్లో దర్యాప్తు చేసి నాలుగు రోజుల్లో సమగ్ర నివేదిక ఇస్తాము అంటూ వాళ్ళు చెప్పడం జరిగింది. అంటే మొత్తానికి perni nani, perni kittu అరెస్ట్ అవబోతున్నారా, ఏమంటారు?
యాక్చువల్‌గా ఏమైందంటే, అది వాళ్ళు ఎందెందు వెతికినా అందిందే గలడని అవినీతి అనేది ప్రతి దగ్గర ఉంది. ఇక మనము ఎంత ఇదిగా తోడితే అంత ఇదిగా వస్తుంది. అది అదే అదే అలాగనే ఇప్పుడు వాడు అనిల్ కుమార్ యాదవ్ ఉన్నాడు. అతను అవినీతి అనేది జరిగిందని, ఇళ్ల పట్టాలు దాంట్లో స్కామ్ జరిగిందని ప్రూవ్ అయింది. They want to they want to clear the thing అనమాట. అయితే మొన్న నారాయణ గారు దాన్ని గుర్తించి దాన్ని ఎంక్వైరీ చేసి అది అంతా చేసిన తర్వాత దాన్ని అనుమతి కోసమే వెయిట్ చేస్తున్నారు.
Okay sir.
యాక్చువల్గా ఈయన అవినీతి అనేది ప్రూవ్ అయ్యింది. ఏ రకంగా చూసుకున్నా కానీ మరి అతను అవినీతి అయింది. ఇక ఇక అరెస్ట్ చేయటమే తరువాయి. ఏమండి, అందే అర్థమైందా?
ఓకే.
ఇక అరెస్ట్ చేయటమే తరువాయి. ఎందుకంటే వీళ్ళు బడా బడా తిమింగలాలు, ప్రతి వాళ్ళు ప్రతి ప్రతి ఒక్కరు ఎవరో ఒకరు ఏదో ఒకటి చేసి అవినీతికి పాల్పడ్డారు. ఈ సిస్టంలో ఎవడు కూడా తప్పించుకోలేడు. అట్లానే ఈ అవినీతి పనుల్ని ఉపేక్షించే పరిస్థితి కూడా లేదు. ఎందుకంటే ఇప్పుడు వాళ్ళు చేసిన అవినీతి అక్రమాల వలన అమాయకులు నష్టపోతున్నారు. అమాయకుల్ని కాపాడాల, అట్లానే వీళ్ళని క్రబ్ చేయాల, అదే ఒక వ్యవస్థ నడిపిస్తున్నారు. perni nani కూడా అంతే. ఇప్పుడు ఇద్దరు కూడా ఇళ్ల పట్టాలలోనే మళ్ళీ భయంకరమైన తహసీల్దార్ది సంతకం ఫోర్జరీ చేశాడు.
అవును.
ఫోర్జరీ చేసి అది జనం మీద వదిలారు. ఇప్పుడు వాళ్ళని క్రబ్ చేయకపోతే మనం ఇది లేదు. ఈ perni nani అనేది ఇప్పుడు ఆయన ఎంత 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 మేరకు అవినీతి జరిగింది అనేది చూడాలి.
ఉమ్.
అయితే దాన్ని వి- విచారణ చేయాల. ఆ విచారణ చేసి అది గవర్నమెంట్కి ఇంకా లోతుగా విచారణ చేయాల. అది విచారణ చేసి వా- వాడిని అరెస్ట్ చేయాల. యాక్చువల్గా ఆయన ఏ విధంగా ఇది అవుతున్నారు? ఇప్పుడు perni nani ఇప్పుడు ఇళ్ల పట్టాలు ఇస్తానని, పేదలకి ఇళ్ల పట్టాలు ఇస్తామని, ఆ పట్టాలని దొంగ పట్టాలు సృష్టించి ఈ ఫోర్జరీ చేసి ఇవన్నీ కాజేయటం వలన ఇది బాగా డ్యామేజ్ జరిగింది.
ఎన్నికల కోడ్ అమల్లో ఉండగానే ఎందుకు పంపిణీ చేశారని చెప్పి కూడా దర్యాప్తు.
ఆ, ఎన్నికల కోడ్ అంటే ఎలక్షన్ టైంలో ఎన్నికల కోడ్ ఉండగా వాళ్ళు ఇది చేశారు. అది లాస్ట్ మినిట్లో ఈ బేరం అనమాట. అందు గురించి ఏంటంటే దాంట్లో ఏదున్నా కానీ అది సమగ్ర విచారణ చేయాలా, దాన్ని టోటల్గా క్రబ్ చేయాలా.
ఉమ్.
ఈ ఈ యొక్క అవినీతి అనేది ఏ- ఎంతవరకు వెళ్ళిందో వాళ్ళ యొక్క మ- తహసీల్దార్ది సంతకం ఫోర్జరీ చేయటం ఇవన్నీ ఇది చూస్తే ఇది బాగా లోతు విచారణ చేయాలి. దీ- దీన్ని ఏ విధంగా ఇదవుతుందో అసలు అర్థం కావట్లేదు.
ఈ ఇళ్ల పట్టాల పంపిణీ విషయంలో ఇప్పుడు ఎవరైతే ఇళ్ల పట్టాలు తీసుకున్నారో వాళ్ళందరూ కూడా వైసీపీ అధికారంలోకి వస్తే ఇవన్నీ కూడా చెల్లుబాటు మాతో చెప్పారు అని చెప్పి చెప్పినట్లుగా దర్యాప్తు తెలుస్తుంది. ఏ విధంగా చూడాలంటారు? అధికారంలోకి వస్తే చెల్లుబాటు అవుతాయి అనడం కూడా ఎన్నికల సమయంలో ఇటువంటి పంపిణీలు చేయడం ఏ విధంగా చూడాలంటారు?
అధికారంలోకి వస్తే మరి వాళ్ళు ఏ విధంగా ప్రవర్తిస్తున్నారో, ఏ విధంగా ప్లాట్లు వేశారో, ఏ విధంగా అమ్ముకున్నారో ఇవన్నీ చూస్తున్నాం. ఇవన్నీ ఒక్కొక్కరికి ఎలక్షన్ కోడ్ వచ్చిన తర్వాత అవినీతి డైరెక్ట్గా ఇంత ఇంత విశృంఖలంగా మరి ఇది చేయటం అనేది సామాన్యమైన విషయం కాదు. ఇప్పుడు బేదలు వీళ్ళైతే ఉన్నారనుకో, ఈ ఫోర్జరీదా, ఇది నకిలీదా, ఇది అసలుదా అనేది ఎవరికి తెలియదు. అందు గురించి ఏంటంటే దీన్ని సమగ్ర విచారణ చేసి దీన్ని తొక్కేయాలి.
తహసీల్దార్ సైన్ కూడా ఫోర్జరీ చేసి ఈ నకిలీ
అవును, తహసీల్దార్ సైన్నే అసలు తహసీల్దార్ అనేవాడు, ఆ తహసీల్దార్ అనేవాడు ఆ, చ- ఈ రెవెన్యూ చట్టంలో వాళ్ళు ఇది చేసి వాళ్ళు ఒప్పుకునే సమస్య లేదు.
ఏ విధంగా చూడాలి? ఉమ్.
అందు గురించి ఆయన సంతకాన్ని ఫోర్జరీ చేసి ఏ, ఇట్లా ఒక శాంపిల్గా చూపించి ఎలక్షన్లో వాడుకుందామని చూశారు. ఆ వాడుకుందామని చూసిన దాన్ని పట్టుబడ్డాడు.
ఉమ్.
అందుగురించే అతన్ని కఠినంగా శిక్షించాలా, ఆ, మరి చట్టబద్ధంగా. మరి అదేమంటే ఇప్పుడు అతను ఈ ఇంతకు ముందు వాళ్ళ భార్యతోటి గిడ్డంగులు పెట్టి ఇవన్నీ బియ్యము, రేషన్ బియ్యాన్ని ఓడలో ఎక్కించి ఇదంతా చేశాడు. అందు గురించి కూడా అతను మరి మీద అతని మీద కేసు ఉంది. అది అది ఒక కేసు, ఇది ఒక కేసు. అతన్ని ఎమ్మంటే అరెస్ట్ చేసి దాన్ని విచారణ చేయాలి.
ఉమ్. మరో నాలుగు రోజుల్లో అసలు దీని గురించి మొత్తం రిపోర్ట్ ఇస్తామని చెప్పి రెవెన్యూ శాఖ చెప్తుంది. అంటే ఈ నాలుగు రోజుల్లో ఆయన అరెస్ట్ ఉంటుంది, ఆ, తండ్రి కొడుకుల అరెస్ట్ ఉంటుందని ఎక్స్పెక్ట్ చేయొచ్చు అంటారా?
ఆ, నాలుగు రోజుల్లో అంటే నాలుగైదు రోజుల్లో ఉంటుంది. ఇప్పుడు ఈ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి వీళ్ళందరూ ఇంటి పొరలను ఒక్కొక్కళ్ళని ఒక్కొక్క టైం తీసుకొని వాళ్ళు వచ్చి ట్రేమర్స్ అని ఇది చేస్తున్నారు. అందు గురించి దాని ప్రకారంగా వన్ వీక్ టెన్ డేస్ లో వాళ్ళని అరెస్ట్ చేసే అవకాశం.
మొత్తానికి నకిలీ పట్టాల పంపిణీ విషయంలో తండ్రి కొడుకుల perni nani, perni kittu కూడా అరెస్ట్ అయ్యే అవకాశాలు ఉన్నాయని చెప్పి సార్ చెప్తున్నారు. Thank you sir.
Thank you.